Nandyal జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఏకోడూరు గ్రామంలో భూపట్టాదారు పాస్బుక్స్ పంపిణీ కార్యక్రమం ఉధృతకు దారితీసింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిని ఓ మహిళ నిలదీసింది. సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకున్నప్పటికీ తన దరఖాస్తును స్వీకరించలేదని, కార్యాలయాల చుట్టూ కాళ్లు అరిగేలా తిరిగినా పట్టించుకోలేదని ఆమె ఎమ్మెల్యేపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ విషయంపై బహిరంగంగానే ప్రశ్నలు సంధించడంతో పరిస్థితి ఉధృతంగా మారింది. దీనికి స్పందించిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి సహనం కోల్పోయి తమాషా చేస్తున్నావా అంటూ మహిళపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ఎస్ఐ జగన్మోహన్ను పిలిపించి మహిళను అక్కడి నుంచి పంపించేశారు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.
పిల్లోడు వస్తాడా మన కాడికి?
సర్జరీ జరుగుతుంది తిరుపతిలో. ఆ పిల్లోడు లేక లేక పుట్టినాడు.
ఏంటి నీ విషయం చెప్పు.
నీకు బిల్లులు పెట్టించుకున్నాడు.
నా ఎవరికాడికి పోయి సీఎంఆర్ఎఫ్ తెచ్చుకున్నారు ఎన్ఓసి. మళ్ళీ మన కాడికి వచ్చినారు. ఒకసారి వచ్చినారు.
తెలియం కదా, మీరు ఒకటే పార్టీ కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నీకు తెలియకుండా ఏదేదో మాట్లాడకు. ఉండమ్మా, ఏదేదో మాట్లాడితే ఇబ్బందులు వస్తాయి.
మాట్లాడలేదు.
ఆల్రెడీ ఉండమ్మా, అర్థం చేసుకో తల్లి.
మేమేం మాట్లాడలే.
చెప్పేది వినకపోతే ఎట్లా అర్థమవుతుంది నీకు? నువ్వు ఎంతసేపు ఉన్నా నువ్వు వేరే విధంగా ఆలోచన చేస్తున్నావు.
మేమేం ఆలోచించాను.
ఉండు, ఉండు, ఉండమ్మా.
బ్యానరు నా ఇంటికి నిలబెట్టి వేపించిన నేను.
నువ్వు ఉంటావా ఇంటావా లేదా?
నువ్వు చెప్పు అన్నా, నువ్వు అట్లా
ఏంది నువ్వు గట్టి కడుతున్నావు నన్ను? ఏ తమాషా చేస్తున్నావా?
జగలే జవాబు చెప్ప.
ఎవరు అనుకుంటున్నావు నాతో?
తమాషా ఎవరు చేయలే, నువ్వు ఓవర్గా మాట్లాడాకు.
ఎవరు అనుకుంటున్నావు నేను?
తమాషాలు ఏం చేయలే. నువ్వు చెప్తున్నావు, దానికి జవాబు చెప్తున్నా నేను.
ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? నువ్వు ఏమనుకుంటున్నావు?
నువ్వు చెప్పేదానికి జవాబు చెప్తున్నా.
ఉండరా నువ్వు అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నన్ను అసలు?
చెప్పేదానికి జవాబు చెప్తున్నా.
నాకు అర్థం కాదు.
ఏమనుకుంటున్నావు? సన్న పిల్లోడు ఊర్లో అన్ని చెయ్యాలా, ఊర్లో అన్ని చెయ్యాలా, ఊర్లో అన్ని చెయ్యాలా, చెయ్యాలా.
ఏంది నీ గమెండ్ ఏంది? నాకు అర్థం కాలే. ఉండు, నీ గమెండ్ ఏంది?
ఒకరికి ఇప్పుడు ఊర్లో అంటే ఎమ్మెల్యే అంటే చెప్పు ఇంటా ఏమో చెప్పు, చెప్పు ఇంటాను.
ఏంది నీ గమెండ్ ఉంటున్నా నా కాడ? నువ్వు విననే వినడం లేదే, విననే వినడం లేదే. ఒక్కసారి ఎవరికైనా సీఎంఆర్ఎఫ్ వచ్చిన తర్వాత ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, ముఖ్యమంత్రి కూడా 3 ఏళ్ల వరకు చేయనికి లేదు.
చేయనిక లేదు. అప్పటికి నీకు తెలియదు. ఆ కాగితాలే పట్టుకోలే, నువ్వు పట్టుకోలే. మా పిల్లోడు చెప్పిన కాగితాలే పట్టుకోలేమా, ఆడికి పోయినారని
నువ్వు ఊరికే తెలకుండా మాట్లాడకు.
ఏ నోర్మయ్, నువ్వు నోర్మయ్, నువ్వు నోర్మయ్, నువ్వు నోర్మయ్, నువ్వు నోర్మయ్.
ఉండున్నా. నువ్వు నిలబెట్టిన బ్యానర్ కట్టించిన నీకు ఇల్లు ఇచ్చే. నేను నా ఇంటికి బ్యానర్ కట్టించిన.
నీకు విషయాలు అమ్మా, విషయాలు తెలియకుంటే తెలుసుకోండి,
రాజకీయం అంటే తెలుసుకుంటాం సార్ మేము.
చెప్తాము. మాకు తెలియకుంటే మేము కూడా అడిగి తెలుసుకుంటుంటాం.
మరి
మాకు కూడా అన్ని తెలియాలని ఏం లేదు. చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి గాని నువ్వేదో ఊర్లో అందరి ముందర పబ్లిక్ ముందర వచ్చి ఎమ్మెల్యేని క్వశ్చన్ చేసినా అవి చేసినా అంటే కుదరవిడా.
క్వశ్చన్ చేసినామని ఎవరి కోసం గొప్పగా చెప్పగలే?
నువ్వు వీడికి రావాల్సి పని, నువ్వే వచ్చిండొచ్చు.
లేక లేక పుట్టినాడు.
మళ్ళీ ఊరికి ఎందుకు రాలే?
ఎవరు? నా పిల్లోడు, నా కొడుకు వచ్చినాడు.
నీ ఊర్లో ఉండమ్మా, నువ్వే వచ్చి అడిగిండొచ్చు. నువ్వు ఇప్పుడు ఊర్లో అంటే ఒక 50 మంది 100 మంది ఉంటే పెద్ద రచ్చ పెడితే నువ్వు రచ్చ పెడితే అన్నానా
అంటే నేను వచ్చి నీ ఇంటికాడికి వచ్చి నా మెట్టు దిగు, నా మెట్టు దిగంటే నేనేం మాట్లాడాలా అంటావు.
నా పిల్లోని కాగితాలు సామిలా దిగినావు.
ఒరేయ్, ఇక్కడ ఇప్పుడు ఏమనాలి నిన్ను?
ఏమంటావు?
వీళ్ళందరూ అడుగు, ఇంతవరకు బుడ్డ రాజశేఖర రెడ్డి ఇంటికాడికి వచ్చిన వాళ్ళని ఎవరినే కానీ మెట్లు దిగి
ఏమో మాట్లాడొచ్చేమో.
ఆ? ఇప్పుడు నీకు ఉంటది.
నెక్స్ట్ ఏముంటది?
నీకే ఉంటది.
ఏమి చంపించావా?
వీళ్ళందరూ నిన్న
చెప్పు, చంపించావా?
ఆ, కింద
మాట్లాడి.
ఏం మాట్లాడండి.